దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన త్యాగధనులను స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి అన్నారు. ఎంతో మంది ఆత్మ బలిదానాలు చేయడం వల్లే దేశానికి స్వాతంత్ర్యం లభించిందని అన్నారు. బీజేపీ జిల్లా కార్యాలయంలో విభజన విభీషక స్మృతి దివస్ నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ మతాన్ని అడ్డుపెట్టుకుని భారతదేశాన్ని ముక్కలుగా విభజించి హిందువుల ప్రాణాలను కాంగ్రెస్ పార్టీ బలి తీసుకుందని విమర్శించారు. భారతదేశం నుండి విడిపోయిన పాకిస్తాన్, బంగ్లాదేశ్లోని హిందువులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. అఖండ భారత్ను విభజించిన పాపం కాంగ్రెస్ పార్టీదేనని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, వీరెల్లి చంద్రశేఖర్, పల్లెబోయిన శ్యాంసుందర్, చింతా ముత్యాలరావు, పోతెపాక లింగస్వామి, ఫకీర్ మోహన్ రెడ్డి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, ఓరుగంటి వంశీ, గడ్డం మహేష్, మిరియాల వెంకటేశం, నరసింహ, అక్కినపల్లి సైదులు, పిన్నింటి నరేందర్ రెడ్డి, శాంతిస్వరూప్, దాసరి కృష్ణ, మంగిలిపల్లి కిషన్, పర్సనబోయిన భిక్షం, అక్కినపల్లి బలరాం, తారా, చెవుల భాస్కర్, టంగుటూరి శ్యామ్, సామగాని దినేష్ తదితరులు పాల్గొన్నారు.
లక్షల సంఖ్యలో, వేల సంఖ్యలో మరి ప్రాణాలు కోల్పోయి ఆనాడు ప్రాణాలు కోల్పోయినటువంటి స్వాతంత్ర సమరయోధులందరినీ కూడా ఈరోజు స్మరించుకొని ఏ రకంగా ఎంతోమంది బలిదానాల మరి రిజల్ట్ ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి భరతమాత గుండె నిండా బాధతోని ఆ రోజు దేశ విభజన జరిగినప్పుడు ఏ రకంగా హిందువులు బాధపడ్డరో ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా మనం చూసినట్టయితే ఈరోజు దేశవ్యాప్తంగా కావచ్చు, మరి బంగ్లాదేశ్లో కావచ్చు, ఇప్పటికీ కూడా మరి హిందువులు ఎన్నో ఇబ్బందులు గురవుతున్న తరుణంలో.
పద్నాలుగు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడో తారీఖున జరిగినటువంటి సంఘటన పాకిస్తాన్లో ఉండబడినటువంటి హిందువులందరూ కూడా ఊచకోత కోయడం జరిగింది. లక్షలాది మంది పూర్తిగా కూడా శరణార్థులుగా భారతదేశానికి రావడం జరిగింది. ఒక ట్రైన్ నిండా కూడా పదమూడు బోగిల నిండా కూడా హిందువుల యొక్క తలకాయలతోటి చంపబడి ఉన్నటువంటి తలలు ఇక్కడ రావడం జరిగింది. ఒకవైపున దేశ స్వాతంత్రం కోసం దేశము స్వతంత్రం ప్రకటించుకున్నటువంటి పరిస్థితుల్లో మరోవైపున ఊచకోత జరిగినటువంటి సంఘటన పద్నాలుగో తారీఖున జరిగింది. అవన్నీ విషయాలన్నీ కూడా దేశ విభజన సందర్భంగా జరిగినటువంటి స్మృతి గాయాలు, ఆ రోజు హిందువుల పైన జరిగినటువంటి దాడులు, ఇవన్నీ కూడా పద్నాలుగో తారీఖు నాడు జరిగినటువంటి సంఘటనని కూడా మేమందరం కూడా కార్యకర్తలు అందరం కూడా ప్రజలకు తెలియజేయడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
వాళ్ళ యొక్క ముండ తలకాయలని ఒక ట్రైన్ నిండుగా ఎనిమిది బోగీలలో పంపి కోసి బొండాలతోటే ఒక తలకాయలని పంపించేసి తలకాయలతోటి రైలు పంపించేసి చేశారు. మహిళలని మానభంగాలు చేశారు, పిల్లల్ని చంపారు. హిందూ హిందువులను ఎవరు లేకుండా చేస్తారకే అక్కడున్న హిందువులంతా కూడా శరణార్థులై ఢిల్లీకి, కాశ్మీర్కు మొత్తం కూడా వచ్చేసారు. అంటే అక్కడ పాకిస్తాన్లో ఉన్న హిందువులు ఎవరు లేకుండా వచ్చారు. అంతకు మునుపు అక్కడ దగ్గర దగ్గర థర్టీ పర్సెంట్ హిందువులు ఉండేది. అలాంటిది వన్ పర్సెంట్ కూడా లేకుండా మన భారతదేశానికి వచ్చారు. ఇలాంటి విభజన గురించి చరిత్రలో లేదు. కాబట్టి ఈ చరిత్ర విష- విషయాలని పది మందికి చెప్పాలని పార్టీ యొక్క డిసిషన్ ప్రకారము పద్నాలుగో అంటే ఈ యొక్క ఆగస్టు పద్నాలుగు విభజన గాయాల దినోత్సవం లెక్క.
దేశానికి ఆ రోజు ఈ రోజు కూడా ఎప్పుడు కూడా నష్టం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ విషయాన్ని అందరూ కూడా రాబోయేటటువంటి తరాలకు కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత మరి భారతీయ జనతా పార్టీ దేశాన్ని ప్రేమించే అఖండ భారత్ను ప్రేమించేటటువంటి జాతీయవాదులందరూ కూడా ముక్తకంఠంతో కాంగ్రెస్ చరిత్రను మరి కాంగ్రెస్ చేసినటువంటి ఖండిత భారతాన్ని ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి కూడా వీళ్ళు హిందూ వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ కానీ, ఆక్రమిత కాశ్మీర్ విషయంలో కానీ, తెలంగాణ విషయంలో కానీ, అనేక సందర్భాల్లో రాజ్యాంగం విషయంలో కూడా తప్పిదమం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి మూల్యం మరి చెల్లించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.